ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. 71వ జాతీయ చలనచిత్ర అవార్డులను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిన్న ఢిల్లీలో ప్రదానం చేశారు. భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఈరోజు Vijayawada లో పర్యటిస్తారు. అమరావతి రాజధానిలో చేపట్టే వివిధ ప్రాజెక్టుల్లో బ్యాంకర్లు భాగస్వాములు కావాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరారు. సమ్మక్క సారలమ్మ గద్దెల అభివృద్ధికి, ఆ ప్రాంత పునర్నిర్మాణానికి నిధుల కొరత లేదని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా మూడో రోజైన రోజు కనకదుర్గమ్మ అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. వార్తల వివరాలు. న్యూఢిల్లీలో 71వ జాతీయ చలనచిత్ర అవార్డులను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిన్న ప్రదానం చేశారు. 2023 సంవత్సరానికి గాను కేంద్రం ఇటీవల ఎంపిక చేసిన ఉత్తమ చిత్రాలు, నటులు, సాంకేతిక నిపుణులు ఈ అవార్డులు అందుకున్నారు. ఈ సందర్భంగా నటుడు మోహన్ లాల్ను సినిమా రంగంలో అత్యున్నత గుర్తింపు అయిన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో రాష్ట్రపతి సత్కరించారు. ఉత్తమ ఫీచర్ ఫిల్మ్ అవార్డును హిందీ చిత్రం 12th fail, ఉత్తమ హిందీ ఫీచర్ ఫిల్మ్ అవార్డును కథల్ ఏ జాక్ ఫ్రూట్ మిస్టరీ చిత్రానికి ప్రదానం చేశారు. ఉత్తమ నటుడి విభాగంలో జవాన్ చిత్రానికి గాను నటుడు షారూఖ్ ఖాన్, 12th fail చిత్రానికి నటుడు విక్రాంత్ మాస్వేను సత్కరించారు. ఉత్తమ నటి అవార్డును మిసెస్ చటర్జీ వర్సెస్ నార్వే చిత్రంలో నటనకు గాను నటి రాణి ముఖర్జీ స్వీకరించారు. భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఈరోజు Vijayawada లో పర్యటిస్తారు. ఈ మధ్యాహ్నం గన్నవరం విమానాశ్రయానికి చేరుకుని అక్కడి నుంచి రోడ్డు మార్గంలో Vijayawada లోని దుర్గగుడికి వెళ్లి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ సాయంత్రం పున్నమి ఘాట్ వద్ద vijayawada ఉత్సవంలో ఉపరాష్ట్రపతి పాల్గొంటారని ప్రభుత్వ వర్గాలు తెలియజేశాయి. అమరావతిని అంతర్జాతీయ స్థాయి నగరంగా నిర్మిస్తున్నామని, రాజధానిలో చేపట్టే వివిధ ప్రాజెక్టుల్లో బ్యాంకర్లు భాగస్వాములు కావాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బ్యాంకర్లు, చైర్మన్లు, ఎండీలను కోరారు. Vijayawada లో మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి అధ్యక్షతన లోక్సభ సబార్డినేట్ లెజిస్లేషన్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన బ్యాంకర్లకు 15 నెలల కాలంలో రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు, కేంద్ర సహకారంతో చేపట్టిన ప్రాజెక్టుల గురించి ముఖ్యమంత్రి వివరించారు. సమ్మక్క సారలమ్మ గద్దెల అభివృద్ధికి, ఆ ప్రాంత పునర్నిర్మాణానికి నిధుల కొరత లేదని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ములుగు జిల్లా మేడారంలో జరిగిన బహిరంగ సభలో నిన్న ఆయన మాట్లాడారు. ఆదివాసీ సంఘాలు, పూజారులు, సాంప్రదాయ కుటుంబాలను ఆలయ అభివృద్ధిలో భాగస్వాములు చేస్తామని చెప్పారు. సమ్మక్క సారలమ్మ ఆలయ అభివృద్ధిలో రాతి నిర్మాణాలు చేపడతామని, తద్వారా ఆ నిర్మాణాలు శాశ్వతంగా నిలిచిపోతాయని అన్నారు. మహాజాతర నాటికి పనులు పూర్తవుతాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా వివరిస్తూ.
సమ్మక్క సారలమ్మ యొక్క అభివృద్ధి కోసం ఎన్ని కోట్ల రూపాయలైనా ప్రభుత్వం విడుదల చేస్తుంది, సరైన సమయంలో పూర్తి చేస్తుంది. గిరిజనుల యొక్క సాంప్రదాయాన్ని కాపాడుకునే బాధ్యత వాళ్ళదే. అందుకే ప్రభుత్వం ప్రణాళికలు రచించి ప్రభుత్వమే నిర్మించడం కాదు, ప్రణాళికల్లో ఆదివాసులను భాగస్వాములను చేసినాం.
జీఎస్టీ 2.0 వల్ల పేద, మధ్యతరగతి ప్రజలకు లబ్ధి చేకూరుతుందని రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యులు డి పురంధేశ్వరి అన్నారు. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లిలో నిన్న జరిగిన ఒక కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ,
సోలార్ ప్యానెల్స్ మీద ఏదైతే ఎక్విప్మెంట్ ఉంటుందో దాని మీద కూడా జీఎస్టీ తగ్గించి విద్యుత్ కూడా పేదలకు అందించే దిశగా వారు అడుగులు వేశారు. ఇన్సూరెన్స్ మీద కూడా జీఎస్టీ తీసివేసి ఇన్సూరెన్స్ కూడా ఇవాళ పేదవాడికి చేరువ చేసి వారి జీవితాలకు కూడా భరోసా ఇవాళ మోడీ గారు కల్పించారు. మన దేశంలో ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని గనక మనం వాడుకుంటే మన ఆర్థిక వ్యవస్థ మెండుగా పెరుగుతుంది. నమ్మకంతో స్వదేశీ పిలుపుని నరేంద్ర మోడీ గారు, మన ప్రధాని గారు ఇవ్వడం జరిగింది.
దేశవ్యాప్తంగా చిన్నారుల ఆరోగ్య పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా సెప్టెంబర్ నెలను పోషకాహార మాసంగా నిర్వహిస్తోంది. పిల్లల ఆరోగ్యాన్ని సంరక్షించి వారిని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడమే ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం. ఇందుకోసం ప్రత్యేక సమయాన్ని కేటాయించాలన్న ఉద్దేశంతో పోషకాహార మాసం నిర్వహిస్తున్నారు. బాలబాలికల ఆరోగ్య పరిరక్షణకు పలు కార్యక్రమాలు నెలంతా కొనసాగుతాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రజాసేవ, సుపరిపాలనకు ప్రాధాన్యమిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చేందుకు కృషి చేస్తోంది. సేవా పర్వ్ పేరుతో ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న స్మార్ట్ మిషన్ గురించి ఈరోజు తెలుసుకుందాం.
స్మార్ట్ సిటీ మిషన్ భారతదేశ పట్టణ రూపురేఖలను మారుస్తోంది. 2015 జూన్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేత ప్రారంభించబడిన ఈ స్మార్ట్ సిటీ మిషన్ స్థిరమైన పరిష్కారాల ద్వారా భారతదేశ నగరాల్లో జీవన నాణ్యతను పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. స్మార్ట్ సిటీ భావన స్వయంగా ఒక ప్రజా ఉద్యమం అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పూణేలో స్మార్ట్ సిటీ ప్రాజెక్టులను ప్రారంభించిన సందర్భంగా పేర్కొన్నారు.
ये स्मार्ट सिटी कंसेप्ट ये सिर्फ इस काम के लिए इतने पैसे दिए जाएंगे वो नहीं है। ये अपने आप में एक बहुत बड़ा जन आंदोलन है। ये बीते हुई कल के अनुभव के आधार पर उज्जवल भविष्य की नींव रखने का एक सार्थक प्रयास है।
గత దశాబ్దంలో స్మార్ట్ సిటీ మిషన్ అద్భుతమైన పురోగతిని సాధించింది. 8,000కు పైగా ప్రాజెక్టులలో దాదాపు 94% ఇప్పటికే పూర్తయ్యాయి. అదనంగా 13,000 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులు అమలు దశలో ఉన్నాయి. స్మార్ట్ సిటీ మిషన్ కింద మొత్తం పెట్టుబడి 1,64,000 కోట్ల రూపాయలకు చేరుకుంది. ఈ స్మార్ట్ సిటీ మిషన్ చొరవతో ప్రభుత్వం ఇప్పటికే ప్రాంతాల పునర్నిర్మాణంతో పాటు నిర్దిష్ట మండలాలను అభివృద్ధి చేస్తోంది. పాఠశాలలు డిజిటల్ తరగతి గదులతో నవీకరించబడుతున్నాయి. వారసత్వ ప్రదేశాలను పునరుజ్జీవింపచేయడం, వీధులను ప్రకాశవంతంగా తీర్చిదిద్దడం మొదలగు చర్యలను ఈ కార్యక్రమం కింద చేపడుతోంది. ఈ ప్రాజెక్టుల ద్వారా ఆధునిక రహదారులు, సైకిల్ ట్రాక్స్, గ్రీన్ కారిడార్ల నుండి ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ల ఏర్పాటు వంటి చర్యలతో నగర రూపురేఖలు సరికొత్త రూపుదిద్దుకుంటున్నాయి. ఇక 10 ఏళ్లు పూర్తి చేసుకుంటున్న స్మార్ట్ సిటీ మిషన్ ప్రభావం దేశవ్యాప్తంగా కనిపిస్తోంది.
దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా మూడో రోజైన ఈరోజు Vijayawada లోని ఇంద్రకీలాద్రిపై కొలువున్న కనకదుర్గమ్మ అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. సకల జీవరాశికి ఆహారం ప్రసాదించే అన్నపూర్ణాదేవిని దర్శించుకుంటే ఆకలి దప్పులు ఉండవని, సాక్షాత్తు పరమేశ్వరుడికే భిక్ష పెట్టిన అన్నపూర్ణాదేవిని ధ్యానిస్తే ధనధాన్య వృద్ధి కలుగుతుందని ఆలయ అర్చకులు తెలిపారు. మరోవైపు తెలంగాణలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు నానబియ్యం బతుకమ్మను నిర్వహిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 126వ సంచిక ఈ నెల 28వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నంబరుకు ఈ నెల 26వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. వాతావరణం. వాయవ్య బంగాళాఖాతాన్ని ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తాంధ్ర దాని పరిసర ప్రాంతాల్లో ఏర్పడిన అల్పపీడనం కొనసాగుతోందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమ ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ ఈరోజు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలియజేస్తోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. 71వ జాతీయ చలనచిత్ర అవార్డులను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిన్న ఢిల్లీలో ప్రదానం చేశారు. భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఈరోజు Vijayawada లో పర్యటిస్తారు. అమరావతి రాజధానిలో చేపట్టే వివిధ ప్రాజెక్టుల్లో బ్యాంకర్లు భాగస్వాములు కావాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరారు. సమ్మక్క సారలమ్మ గద్దెల అభివృద్ధికి, ఆ ప్రాంత పునర్నిర్మాణానికి నిధుల కొరత లేదని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా మూడో రోజైన రోజు కనకదుర్గమ్మ అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.